రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం పోశెట్టిపల్లి గ్రామ శివార్లో కూలీలతో వెళుతున్న ప్యాసింజర్ ఆటో బోల్తా పడింది. వేములవాడ అర్బన్ మండలానికి చెందిన కూలీలుగా గుర్తించారు. పోచెట్టిపల్లి గ్రామ శివార్లో కోతి అడ్డురాగా తప్పించబోయి ఆటో బోల్తా పడినట్టు స్థానికులు చెప్తున్నారు. ఇందులో ఒకరు మృతి చెందగా ఐదుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
దొరికింది సార్ మొత్తం ఇదంతా.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా
ఆరుగురు సార్, ఆరుగురు. ఒక ఆమె సీరియస్.
ఆరు.
ఆరుగురు సార్, ఆరుగురు.
ఆరుగురు.
ఒక ఆమె సీరియస్.
ఎక్కిరే ఎక్కిరే ఎక్కిరే.
అన్న నమస్తే.